హాయ్, హలో, నమస్తే, welcome to Telugu 360. భార్య బాధితులు పెరిగిపోతా ఉన్నారు. కోట్లకి అధిపతులైనా కానీ ప్రశాంతత లేకుండా జీవిస్తూ ఉన్నారు. దానిలో భాగంగానే చెన్నైకి చెందిన మరి ప్రసన్న శంకర్ విషయం కూడా మనకి ఆ విధంగానే తెలుస్తూ ఉంది. గత 4-5 రోజులు కూడా అతని టాపిక్ కూడా హాట్ టాపిక్గా నడుస్తూ ఉంది. ప్రసన్న శంకర్ గారు మరి తను అమెరికాలో ఒక సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టేసి, rippling అనే సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టేసి దాదాపుగా లక్షల కోట్లకి తను అధిపతి అయ్యాడు. ఒక సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో తనదైన శైలిలో, అంటే భారతదేశంలో పుట్టి అక్కడ విదేశీలో కూడా తనదైన విజయం సాధించడం అనేది దాంట్లో సక్సెస్ అని కూడా చెప్పుకోవచ్చు. కానీ తన లైఫ్లో తన భార్యతో తను వేధింపులకు గురవుతా ఉన్నా అన్నట్టు కూడా తను ట్విట్టర్ వేదికగా తన స్టోరీ రాయడం అయితే జరిగింది. లక్షల కోట్ల ఏవైతే ఆ కంపెనీ ఉందో ఆ కంపెనీకి అధిపతి అయినా కానీ తను ఇప్పుడు భార్య వల్ల ప్రశాంతత లేకుండా పోయింది, నేను ఈ చెన్నైలో బతకలేకపోతా ఉన్నాను, ఇక్కడ పోలీస్ వాళ్ళు మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారని కూడా తను అందులో వ్యక్తం చేశారు. అసలు ప్రసన్న శంకర్ స్టోరీ ఏంది? ప్రసన్న శంకర్ మరి తన చెన్నైలో జన్మించడం అయితే జరిగింది. తర్వాత హై ఎడ్యుకేషన్ కోసం మరి అమెరికా లాంటి దేశాలకి వెళ్ళాడు. అక్కడ కూడా తను ఒక సాఫ్ట్వేర్ కంపెనీ అక్కడ స్థాపించాడు. తనదైన శైలితోని ఆ సాఫ్ట్వేర్ కంపెనీ కూడా అగ్రస్థానంలో పెట్టుకున్నారు. తర్వాత తన 10 సంవత్సరాల క్రితము మ్యారేజ్ చేసుకున్నారు. దివ్య అనే అమ్మాయితో మ్యారేజ్ చేసుకోవడం అయితే జరిగింది. వాళ్ళ మ్యారేజ్ తర్వాత ఇప్పటికీ బాబు 9 సంవత్సరాల బాబు కూడా వాళ్ళిద్దరి మ్యారేజ్కి రూపంగా 9 సంవత్సరాల బాలుడైతే ఉన్నారు. కానీ దివ్యకి మరియు ప్రసన్న శంకర్కి వాళ్ళిద్దరి మధ్య కొద్దిగా విభేదాలు రావడము, దివ్య అనుదీప్తో అక్రమ సంబంధం పెట్టుకోవడం, ఈ విషయము ప్రసన్న శంకర్కి తెలియడం వల్ల వాళ్ళ వివాదాలు తారస్థాయికి చేరింది. ఆ వివాదాల వల్ల వాళ్ళు పలుసార్లు కూడా అక్కడ అమెరికాకు సంబంధించిన కోర్టులో కూడా కేసు వేయడం అయితే జరిగింది. మరి అక్కడ వాళ్ళ యొక్క వైఫ్ కూడా మరి వాళ్ళ కొడుకుని కిడ్నాప్ చేస్తూ ఉన్నారు, మా కొడుకుని అక్రమంగా తీసుకెళ్తా ఉన్నారు అన్నట్టు కూడా తను కూడా అక్కడ అమెరికాలో కేసు వేయడం అయితే జరిగింది. కానీ ప్రసన్న శంకర్ గారు తనదైన శైలితో తన ఆధారాలు సేకరించి అమెరికా కోర్టులో కూడా తన క్లీన్ చీట్ తెచ్చుకోవడం అయితే జరిగింది. అంటే మా వైఫ్ ఇలా ఇల్లీగల్ రిలేషన్షిప్ పెట్టుకుంది, దానివల్లనే మేము విభేదాలు రావడము, మేము విడిపోవడం అయితే జరిగింది. అక్కడ మరి దీని కారణమే మా వైఫ్ గారు మమ్మల్ని ఇలా ఇబ్బంది పెడతా ఉంది అన్నట్టు కూడా వాళ్ళ కొడుకుని ఖచ్చితంగా తనతో ఉండాలన్నట్టు కూడా అక్కడ అమెరికాకి కోర్టుకి చెప్పడం అయితే జరిగింది. ప్రసన్న శంకర్ గారు చెప్పిన తర్వాత అక్కడ క్లియరెన్స్ ఇచ్చేసి వారానికి ఒకసారి తండ్రిని కలిసి, అంటే ప్రసన్న శంకర్ని కలవచ్చు అన్నట్టు కూడా క్లీన్ చిట్ ఇవ్వడం అయితే జరిగింది. అదేవిధంగా మళ్ళీ సింగపూర్లో కూడా ఇదే స్టోరీ రిపీట్ అవ్వడం అయితే జరిగింది. సింగపూర్లో కూడా మళ్ళా దివ్య గారు మళ్ళా ప్రసన్న శంకర్ మీద కేసు పెట్టడము, మళ్ళీ అక్కడ కోర్టులోకి వెళ్ళడము, అంత వివాదాలకి తారస్థాయికి వెళ్ళడం అయితే జరిగింది. ప్రసన్న శంకర్ గారు ఎక్కడికి వెళ్తే అక్కడికి దివ్య గారు వెళ్ళి వాదిస్తా ఉంది. అదేవిధంగా సింగపూర్లో కోర్టు దాదాపుగా ప్రసన్నకైతే మరి అక్కడ విడాకులు తీసుకోవాలన్నట్టు కూడా ఆయన ఏదైతే పిటిషన్ వేశారో దానికి విడాకులు ఇస్తూ భరణం కింద దాదాపుగా 9 కోట్ల రూపాయలు ఇవ్వాలి, ప్రతి నెలకి 4,20,000 రూపాయలు ఇవ్వాలన్నట్టు కూడా ప్రసన్న శంకర్కి అయితే చెప్పడం అయితే జరిగింది. దానికి ఓకే చెప్పిన ప్రసన్న శంకర్ మళ్ళీ ఆయన చెన్నైకి రావడం అయితే జరిగింది. చెన్నైలో వాళ్ళ కుటుంబ సభ్యులతో జీవనం గడుపుతా ఉన్నారు. దివ్య గారు కూడా మళ్ళా చెన్నైకి రావడం అయితే జరిగింది. చెన్నైకి వచ్చిన సందర్భంలో ఒక రోజు అంటే వీకెండ్ రావడం వల్ల వాళ్ళ కొడుకుని మళ్ళీ బయటికి తీసుకొని వెళ్ళి కొంచెం స్పెండ్ చేద్దామని ప్రసన్న శంకర్ గారు తపన పడి వాళ్ళ కొడుకుని తీసుకొని పోయి ఆనందంగా కొడుకుతోని స్పెండ్ చేశారు. మళ్ళీ ఆ విషయాన్ని దివ్య గారు మళ్ళీ పోలీస్ కేసు పెట్టడం అయితే జరిగింది. అంతర్జాతీయ పిల్లల అక్రమ రవాణా ఏదైతే ఉంటుందో ఆ సెక్షన్లను ఇంప్లిమెంట్ చేస్తూ మళ్ళీ దివ్య గారు అయితే కేసు పెట్టడం అయితే జరిగింది. చెన్నై పోలీసులు నన్ను వేధిస్తా ఉన్నారని కూడా ప్రసన్న శంకర్ గారు వాపోతా ఉన్నారు. అంటే ఏ విధంగా ఉందంటే లక్షల కోట్లకి అధిపతి అయినా కానీ భార్య వెంటాడుతా ఉంది. ఎక్కడికి వెళ్ళినా కానీ అక్కడికి కేసులతో తన యొక్క మానసికంగా ప్రసన్న శంకర్ని హింసిస్తా ఉన్నట్టుగా తన వ్యక్తం చేశారు. తన ట్విట్టర్ వేదికగా తన స్టోరీ మొత్తం రాసుకోవడం రావడం అయితే జరిగింది. ప్రసన్న శంకర్ వాళ్ళ తల్లిని ఇబ్బంది పెడతా ఉన్నారు, ఫ్రెండ్లని అక్రమ అరెస్టు చేస్తా ఉన్నారు అన్నట్టు కూడా తను వాపోతా ఉన్నారు. నేను ఈ చెన్నైలో బతకలేకపోతా ఉన్నాను అన్నట్టు కూడా తను ట్విట్టర్ వేదికగా స్పందిస్తూ చెప్పడం అయితే జరిగింది. ఇప్పటికే ఈ వివాదం అనేది తారస్థాయికి చేరింది. ఆల్ ఓవర్ ఇండియాలోనే అంటే ఒక సాఫ్ట్వేర్ కంపెనీ మన భారతదేశాన్ని గౌరవాన్ని నిలిపించే విధంగా తను అమెరికాలో వెళ్ళి అక్కడ ఒక సాఫ్ట్వేర్ కంపెనీ స్థాపించడం తర్వాత తన సక్సెస్ వెళ్తున్న దిశలో ఇలా భార్య బాధితుడిగా మిగిలిపోవడము బాధాకరం అన్నట్టు కూడా ఈ స్టోరీ చూసిన వాళ్ళు అయితే ప్రతి ఒక్కరు చెప్తా ఉన్నారు. ఏది ఏమైనా కానీ ఈ భార్య బాధితులు అనేది ఈ సమయంలో చాలా ఎక్కువ అవుతా ఉన్నారు. ముఖ్యంగా సాడిస్ట్ అని అనుకుంటామో మరి ఏమనుకుంటామో తెలియదు కానీ ఈ పదాలు కూడా వాడకూడదు, కానీ వీళ్ళని అనక తప్పట్లేదు. నిజంగా ఇలాంటి వాళ్ళు లైఫ్లోకి రాకుంటే బాగుండు అనే సిచ్యువేషన్లో ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. అప్పటికి ప్రసన్న శంకర్ గారు అయితే కొంత బాధపడుతూ తన ట్విట్టర్ వేదికగా తన బాధలు పంచుకున్న సిచ్యువేషన్ అయితే కనబడతా ఉంది.